మీకు తెలుసా రీటా చచ్చిపోయిందట అవును రాత్రంతా రాలేది ఏదో మా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో కాలక్షేపం చేశాను ఓహో ఎవరు అతను ఏమో తెలీదు ఎందుకు अबे ये ले तोड़ के

తిరిగి దండం పెట్టి అంతేనా ఇది కూడా పని హలో దొంగరాత ఎక్కడండి ఈ రోజు సెలవు పెట్టి ఇంటికి వెళ్ళింది ఇంటి అడ్రస్ ఏమిటి సారీ సార్ చెప్పడానికి వీల్లేదు అలా అంటే ఎలాగండి ఆవిడ మా మేనమామ కూతురు ఇంటికి తీకి రమ్మని పిలిచి అడ్రస్ ఇవ్వటం మర్చిపోయింది ఇప్పుడు ఎలా అంటే మీరు లత బావగారా అత్త కొడుకు బావే కదండి మరి పార్టీ పుత్రం ఇచ్చాడు ఎందుకో కూడా ఇందులోనే ఓకే ఏమిటి అలా కంగారు పడుతున్నారు ఏం లేదండి తమరేమిటి ఇలాగే వచ్చేశారు ఏం చేయను హోటల్లో మీరు కనిపించలేదు గుండె ఆగిపోయింది వెంటనే ఇలా వచ్చేసాను అందరి అమ్మాయిలతో ఇలాగే మాట్లాడతారా లేదు లత మన స్ఫూర్తిగా చెప్తున్నా ఇన్నాళ్ళు ఎక్కడెక్కడో తిరిగాను అసలు దారి ఇప్పుడే తెలుసుకున్నాను కావాల్సిన మనిషిని కనుక్కున్నాను అవును లత ఇంత అందమైన ముఖంలో ఇన్ని కొత్త సంగతులు కనుక్కుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు గోపిని హెల్త్ సెంటర్కి తీసుకురా ఈ ఆహ్వానం నాకేనమాట ఇంతకు ముందే అర్థం చేసుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి ఈ అమ్మాయి మన శత్రుకోట మిస్టర్ మనిషి ఈ అమ్మాయి పేరు లత ఎయిర్పోర్ట్ లో నా దానికి అడ్డం వచ్చినప్పుడే అనుమానించాను ఆ తర్వాత హోటల్ లో అసిస్టెంట్ మేనేజర్ గా ప్రత్యక్షమైంది అక్కడ నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది అయితే అప్పుడే నాకు ఎందుకు చెప్పలేదు మిస్టర్ కోటి రుజువు లేని ఆరోపణలు చేయటం నాకు అలవాట్లేదు ఇప్పుడు తిరుగులేని సాక్ష్యం దొరికింది ఈ అమ్మాయికి ఒకటి ఉత్తరాన్ని రహస్యంగా ఇచ్చి చదవండి మీకే తెలుస్తుంది ఈ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవాలా నేను చాలా దురదృష్టవంతుని గోపి ఈ అమ్మాయి నా చెల్లెలు సొంత చెల్లెలు ఐథింగ్ టు వెరీ మిస్టర్ రాజారావు హీ విల్ బి రైట్ బై టుమారో థ్యాంక్ యూ డాక్టర్ రేపు కూడా వచ్చి చూడండి అలాగే జాగ్రత్తగా చూస్తుండమా ఏమిటిదంతా నాకేం అర్థం కావట్లేదు ఇంకా అర్థం కాలేదో ఆ కిరాతకులు నా చెల్లెల్ని నాకు కాకుండా చేశారు అంటే నేను ఏ విధంగానూ లొంగనని వాళ్ళకు బాగా తెలుసు పైగా నా చేతుల్లో వాళ్ళకు రోజులు దగ్గర పడ్డాయని కూడా తెలుసు అందుకే ఒకరోజు నా చెల్లెల్ని హఠాత్తుగా ఎత్తుకుపోయి చిత్రవంత చేశారు బ్రెయిన్ వాష్ చేసి ఆమె మనసు విరిచేశారు ఇప్పుడు ఆమె ఏం మాట్లాడుతుందో ఏం చేస్తుందో తనకే తెలియదు వాళ్ళందరూ దగ్గర వాళ్ళు అయ్యారు ఈ సొంత అన్నయ్య పరమశత్రువు అయ్యాడు స్పెషలిస్ట్లు ఎవరికైనా చూపెట్టకపోయారా అవన్నీ జరిగాయి గోపి నయమవడానికి కొంత టైం పడుతుందంటున్నారు అంతవరకు నేను ఈ నరకయాత్న అనుభవించాల్సిందే సారీ రాజారావు గారు మిస్టర్ గోపి వాళ్ళు ఇప్పుడు లతను ఉపయోగించుకొని నేను నాశనం చేద్దామని చూస్తున్నారు లత వాళ్ళ చేతిలో కీలుబొమ్మ కానీ ఆమె ఎప్పుడు నా చెల్లెలే అని మాత్రం గుర్తుంచుకో మీరు అంతగా చెప్పాలా లతన్ నా ప్రాణాన్ని ప్రాణంగా చూసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ రైట్